అసలు విశాఖపట్నం ఈ పరిస్థితిలో ఉంది అంటే ఎవరు కారణమండి కనీసం దానికి ఒక క్యాప్టివ్ మైన్ అరేంజ్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా లేదా ముఖ్యమంత్రిగా ఏం చేశారు తెలుసా మొన్న విశాఖపట్నం స్టీల్స్ కు మేము ముఖ్యమంత్రి విజిట్ తర్వాత మేము విజిట్ చేస్తే అక్కడ వాళ్ళు చెప్పిన విషయము అమ్మా మేము ముఖ్యమంత్రికి చెప్తే ఓ అవునా ఇది నష్టాలలో ఉందా అని అడిగాడు అని అంటున్నారు అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవాడు విశాఖ స్టీలు ఏ పరిస్థితిలో ఉందో కూడా తెలియదా వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారో తెలుసా నిరాహార దీక్షలు చేస్తున్నారో తెలుసా ఇప్పటికి వెయ్యి రోజులు పైనే దాటిపోయింది మరి మీ రాష్ట్రంలో అన్ని రోజుల పాటి తిండి లేకుండా ధర్నాలు చేస్తుంటే మీకు అంతమంది ముప్పై వేల ఎంప్లాయీస్ ఉన్న ఇన్స్టిట్యూట్ అది అలాంటి ఆర్గనైజేషన్లో ఏం జరుగుతుందో మీకు తెలియదా కనీసం జీతాలు లేవు అని వాళ్ళు కంప్లైంట్ చేస్తే మీ భూములు అమ్ముకోండి అమ్ముకొని జీతాలు ఇచ్చుకోండి అని చెప్పారు భూముల మీద ఉన్నంత శ్రద్ధ మనుషుల మీద లేదా ఎంప్లాయీస్ మీద లేదా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి రాజశేఖర రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారు మరి ఏం చేశారండి రాజశేఖర రెడ్డి గారు విశాఖ స్టీల్ కోసం నిలబెట్టడానికి డబ్బులు ఇవ్వలేదా ఆ రోజు మరి మీరెందుకు ఇవ్వటం లేదు ఇవ్వకపోగా ఓ అవునా అని మాట్లాడే మీలా మాట్లాడేది ముమ్మాటికి అంతా బోగస్సే విశాఖ స్టీలు ఇలాగే కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కొనసాగితే విశాఖ స్టీలు అమ్ముడు పోవడం ఖాయం దొంగలండి అంతా దొంగలు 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 చేరి ఊర్లు పంచుకున్నారట చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ అందరూ దొంగలే వీళ్ళ దొంగలు అందరూ కలిసి ఊళ్ళు ఊళ్ళు పంచుకోవడానికి అందరూ ఒకటిగా ఇప్పుడు తయారయ్యి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇన్నాళ్ళు పట్టిన కర్మ ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు అందరూ గమనించాలి వీళ్ళంతా ఒకటే వీళ్ళంతా ఒకటే అందరూ దొంగలు దొంగలు ఒకటే ఊళ్ళు పంచుకోవడానికి చూస్తున్నారు గత పది సంవత్సరాలు తిరిగేసి చూసుకుంటే అసలు మన రాష్ట్రం ఎక్కడ ఉన్నింది ఎక్కడ బిగిన్ అయింది పది సంవత్సరాల కింద ఇప్పుడు ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచించే చేయండి అసలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది పది సంవత్సరాలుగా ఏం సాధించామండి మనము ఒక రాజధాని అయినా సాధించామా ఒక ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసుకున్నామా రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలలో పెట్టారు రాజశేఖర రెడ్డి గారు యాభై నాలుగు ప్రాజెక్టులు మొదలు పెడితే వాటిలో పన్నెండు ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే మిగతా నలభై రెండు ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి చేస్తామన్నారు మరి నలభై రెండు ప్రాజెక్టులు కన్న తండ్రి కళ కన్న తండ్రి డ్రీమ్ ప్రాజెక్టులు ఇవన్నీ నవరత్నాలలో పెట్టిన ప్రాజెక్టులు వాళ్ళ పార్టీ నవరత్నాలలో పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన ఈ అంశం కూడా నెరవేర్చలేదు అంటే ఇక మీరు ఏం చేసినట్టు నలభై రెండు ప్రాజెక్టులలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మీరు సగం చేశారా కాలు చేశారా పదోవంతు చేశారా ఏం చేశారండి అవునండి వాళ్ళే అధికారంలో ఉండాలి వాళ్ళే గొడ్డలు తీసుకొని అందరినీ వాళ్ళకి అగేన్స్ట్గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి వాళ్ళే సింగిల్ ప్లేయర్గా ఉండాలి ఇదేనా భారతీగారి స్ట్రాటజీ ఇదేనా అంతే కదా గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు అప్పుడు ఈరోజు అవినాష్ రెడ్డి గారు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు కడప ప్రజలకు చెప్తున్నాను అవినాష్ రెడ్డి గెలిస్తే నేరం గెలిచినట్టు రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు కడప ప్రజలందరూ ఆలోచన చేయాలి మీ ఎంపీని కలవడానికి మీ జిల్లాలోనే మీకు వీలుండాలి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయండి మీ ఎంపీని కలవడానికి మీరు జైలుకెళ్ళాలి అంటే అవినాష్ రెడ్డికి ఓటేయండి థ్యాంక్ యూ మాకు పార్టీ ఉంది మాకు క్యాడర్ ఉంది మాకు బూత్ లెవెల్ ఏజెంట్లు ఉన్నారు మాకు అన్నీ ఉన్నాయి మాకు అన్నీ సమకూర్చారు దేవుడు గొప్పవాడు అద్భుతాలు చేసేది దేవుడు అండి ఇలాంటి గొడ్డలితో మిగతా వాళ్ళని నరికేసి ఓన్లీ పార్టీ వైసీపీ పార్టీ అన్న వాళ్ళకి దేవుడు దేవుడు సహాయం చేయడని నా నమ్మకం అదే నా నమ్మకం ఎవరండి ఎవరండి ఎక్కడన్నారు అన్నకో ఓటు చెల్లికో ఓటని ఎవరన్నారండి నేను క్యాంపెయిన్ చేశానా నేను క్యాంపెయిన్ చేశానా అన్నకో ఓటు చెల్లికో ఓటని ఎవరన్నారన్నమాట నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ప్రతి చోట ప్రతి చోట కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి మాత్రమే ఓటేయండి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అప్పీల్ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు స్పెషల్ స్టేటస్ కైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసమైనా కొట్లాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ బీజేపీ పార్టీ అయితే మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదో పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదో రాజధాని ఇవ్వలేదో అదే బీజేపీ పార్టీకి తొత్తుగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తొత్తు అయ్యారు ఇద్దరికి పెద్ద తేడా లేదు